Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు మీ కుటుంబాలు సంతోషంగా, ఆనందంగా ఉన్నారని మేము నమ్ముతూ ఉన్నాం. కీర్తనల గ్రంథము 122వ అధ్యాయము మనము వాక్యమును ధ్యానం చేద్దాం. యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. జనులు అంటున్నారంట, యెహోవా మందిరమునకు వెళదాం అన్నప్పుడంట ఈ దావీదు భక్తునికి చాలా సంతోషం అనిపించిందంట. మన జీవితంలో కూడా సంతోషం అనేది వస్తూ ఉంది. మరి మనకు దేవుడు ప్రేమిస్తూ ఉంటే మనకు సంతోషం కలుగుతూ ఉంది. మన స్నేహితులను బట్టి సంతోషం కలుగుతూ ఉంది. మరి మనము కలిగి ఉన్న వాటిని బట్టి కూడా మనకు సంతోషం కలుగుతూ ఉంది. కానీ దావీదుకి దేవుని మందిరమునకు వెళ్ళాలి, వెళదాం అన్నప్పుడు కూడా సంతోషం కలుగుతూ ఉందంట. ఈ సంతోషము మీలో నిత్యము స్థిరపరచబడునుగాక. మీరు చాలా సంతోషాలతో ఉన్నారు. చాలా సంతోషాలు ఉన్నాయి మీకు. మీ జీవితం పట్ల మీరు సంతోషంగా ఉన్నారు. మీ భవిష్యత్తు పట్ల మీరు సంతోషంగా ఉన్నారు. అన్నింటికంటే ముఖ్యంగా మీరు కలిగి ఉన్న దేవునిని బట్టి మీరు చాలా సంతోషంగా ఉన్నారు. మీ తల్లిదండ్రులను బట్టి మరి అనేక సంతోషాలు మీలో నిక్షిప్తమై ఉన్నాయి. ఇందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి. మన పాదాలు ఎక్కడుండాలి? యెరూషలేములో ఉండాలి. అనగా పరిశుద్ధ పట్టణంలో ఉండాలి. పరిశుద్ధమైన స్థలములలో మన పాదములు నిలుచుచున్నవి అని, మరి మా పాదాలు పరిశుద్ధ స్థలంలో యెరూషలేములో ఉన్నవి అని భక్తుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి మన పాదాలు కూడా దేవుని సేవలో నిలుచునుగాక. దేవుని మరి మార్గంలో మన పాదాలు, మరి దేవుని మందిరములో మన పాదాలు పెట్టి మరి దేవునికి మనము ప్రార్థన చేయుదముగాక. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణము వలె నువ్వు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలీయులకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై మరి మనము దేవుని మందిరానికి వచ్చి బాగా కృతజ్ఞతగా మనం ఏం చేయాలంటే స్తుతులు చెల్లించాలంట. దేవా, నాకు ఈ చక్కని జీవితాన్ని ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. నాకు మంచి భవిష్యత్తుని ఇచ్చినందుకు వందనాలు. నీవు దేవుడుగా నాకున్నందుకు వందనాలు. నాకు ఇచ్చిన చదువును బట్టి, ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, నా జీవితాన్ని బట్టి నీకు స్తుతులు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు నిత్యము చెల్లించే వారముగా మనం ఉండాలి. ఇంటిలో ఉన్నా, దేవుని మందిరంలో ఉన్నా ప్రతిదినం కృతజ్ఞత స్తుతులు. దేవునికి మనం కృతజ్ఞులుగా జీవించాలి. కృతజ్ఞులుగా జీవించడమే కాదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. ఇశ్రాయేలు దేశంలో మన నిమిత్తము మనం బాగా ప్రార్థన చేయాలి. క్షేమము కొరకు, వారికి ఎటువంటి మరి ఆపద రాకుండా దేవుడే కాపాడుతున్నాడు, దేవుడే కాపాడాలని మనం ప్రార్థన చేద్దాం. మనం ఇతరుల కొరకు ప్రార్థించే వారంగా ఉందాం. సంఘము గురించి ప్రార్థించే వారంగా ఉందాం. వ్యక్తిగతంగా మన కొరకు, మన కుటుంబాల కొరకు ప్రార్థించే అనుభవములో మనం ఉందాం. మన జీవితాలు అట్టి రీతిగా స్థిరపరచుకుందాం. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో, ఎవరైతే సంఘమును ప్రేమిస్తారో, ఎవరైతే మరి దేవుని సహవాసమును ప్రేమిస్తారో, మరి దేవునిని ప్రేమిస్తారో వారు వర్ధిల్లుతారు. కాబట్టి మనము వర్ధిల్లాలి అని దేవుడు బాగా కోరుతూ ఉన్నాడు. అంతేకాకుండా నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. మనం ఎక్కడ ఉంటే అక్కడ, ఏ ప్రాంతంలో ఉంటే అక్కడ మనలో నెమ్మది ఉండునుగాక. మన కుటుంబాల్లో నెమ్మది ఉండునుగాక. మనము చేయు ప్రయత్నములన్నిటిలో నెమ్మది, సమాధానము ఉండునుగాక. నీ నగరులలో క్షేమముండునుగాక. ఈ 2024 సంవత్సరం ముగింపులో ఉన్నాం. అంతేకాకుండా 2025 సంవత్సరం ప్రారంభంలో కూడా మనకు, మన కుటుంబాలకు క్షేమము కలుగునుగాక. యేసు నామంలో క్షేమము కలుగునుగాక. అంతేకాకుండా నీ దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము మేలు చేయ ప్రయత్నించెదము. దేవుని సేవ నిమిత్తము మనము మేలు చేద్దాం. ఇతరులకు మేలు చేసే వారంగా ఉందాం. ఉపకారం చేసేవారంగా ఉందాం. సహాయం చేసేవారంగా ఉందాం. దేవునిని బట్టి మరి అనేకులు దిక్కులేని వారు ఉన్నారు. అనేకులు తండ్రి లేని వారు ఉన్నారు. అనేకులు తల్లి లేని వారు ఉన్నారు. అనేకులు కన్నీళ్ళల్లో ఉన్నారు. కొంతమంది వేదనలో ఉన్నారు. కొంతమంది మరణ పడకలో ఉన్నారు. కొంతమంది కొర ప్రాణంలో ఉన్నారు. కొంతమంది బ్రతుకులు చెడిపోయిన పరిస్థితుల్లో, మరి నలిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నాయి. మేలు చేద్దాం, ప్రార్థన చేద్దాం, సేవ చేద్దాం. ఇతరులను బలపరిచే వారుగా మనం ఉందాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భవిష్యత్తులో మనం జూమ్ మీటింగ్ పెట్టుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. Praise Lord. Photo.